Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ముందుగా గురువులందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. గురువులకు ప్రత్యేకమైనటువంటి ఈ గురు పూర్ణిమ రోజున నేను గురువుగా స్కూల్లో జాయిన్ అవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అందుకే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. నేను గురుకులాలో టీజీటీ మ్యాథమెటిక్స్ టీచర్గా సెలెక్ట్ అయితే అవ్వడం జరిగింది. మార్నింగే వెళ్ళి జాయినింగ్ కూడా అయ్యాను. రేపటి నుండి నాకు డ్యూటీస్ అయితే ఉంటాయి. సో ఈ సందర్భంలో చాలా చాలా మెసేజెస్ ఇంకా కాల్స్ వస్తున్నాయి. అంటే మీరు పడ్డ కష్టానికి మీకు ప్రతిఫలం వచ్చింది, హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్స్, ఇంకా చిన్నప్పటి నుండి చూసిన వాళ్ళు, నేనంటే తెలిసిన వాళ్ళు you deserve this అని అంటుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ సక్సెస్ విషయంలో నేను మాత్రం నిమిత్త మాత్రురాలిని. నన్ను ముందుండి నడిపించినటువంటి మా హస్బెండ్ శ్రీకాంత్కి, నాకు బ్యాక్ బోన్లో ఉండి సపోర్ట్ చేసినటువంటి మా అమ్మ నాన్న, ఇంకా మా అత్త మామ ఇద్దరికి thank you, thank you so much. మీ రుణం జన్మలో తీర్చుకోలేను. మీ వల్లే నేనైతే ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాను. అంతేకాకుండా నాకు చదువు చెప్పినటువంటి గురువులు, కన్న తల్లిని ఉన్న ఊరిని ఎలా మర్చిపోకూడదు, మనకి చదువు చెప్పినటువంటి విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులను కూడా మనం మర్చిపోకూడదు. సో ఈ సందర్భంగా నేనైతే వాళ్ళ గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను ZPHS Vedurugattalo స్కూలింగ్ అయితే చేయడం జరిగింది, సిక్స్త్ టు టెన్త్. అంటే మనకి స్కూల్ ఫేజ్లో, స్టూడెంట్ లైఫ్లో ఎన్ని ఫేజెస్ ఉన్నప్పటికీ, అంటే primary, upper primary, high school, intermediate, degree, ఎన్ని కోర్సెస్ ఉన్నప్పటికీ హై స్కూల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్, అప్పుడు ఉన్నటువంటి టీచర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మనకి ఎప్పుడు మెమొరబుల్ అన్నమాట. సో వాళ్ళందరినీ అయితే నేను ఇప్పుడు గుర్తు చేసుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ అందరికీ కాల్ చేసి చెప్పిన వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్. అంటే ఒక గురువుకి నిజమైన సంతోషం ఎప్పుడు అంటే వాళ్ళ స్టూడెంట్ ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పుడు. సో అటువంటి సంతోషాన్ని అయితే నేను మా గురువులందరిలో చూడగలిగాను. మాకు తెలుగు చెప్పినటువంటి vishwanatham sir గారికి, ఇంకా హిందీకి mahemudha khathun మేడం, ఇంగ్లీష్కి Praveen sir, మ్యాథమెటిక్స్కి prabhakar sir, physical సైన్స్కి achyuth Reddy sir, bio సైన్స్కి satyam sir, సోషల్కి Rabia Basheer madam, ఇంకా నారాయణ రెడ్డి సార్. వీళ్ళందరికీ అయితే ధన్యవాదాలు. మీ అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. అంతేకాకుండా అంటే వీళ్ళందరూ మాకు ఎయిత్ నైన్త్ ఆ టైంలో రావడం జరిగింది. మాకు సరిగ్గా అప్పుడు టీచర్స్ లేకుండే, గవర్నమెంట్ రెగ్యులర్ టీచర్స్ లేకపోతే బీవీలని కొందరు ప్రైవేట్గా వాలంటీర్స్గా వచ్చి చెప్పడం జరిగింది. అందులో మాకు Addagunta Srinivas sir, Panthangi Ravinder sir, Thirupathi sir, Anjanna sir, Ramesh sir, so ఇంకా చాలా చాలా మంది ఉన్నారు. వీళ్ళ ఇంకా ఎవరి నేమ్స్ అన్న మర్చిపోయి ఉంటే దయచేసి క్షమించండి. మీ అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు సార్. అసలు ఏం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు. సో నా విజయానికి కారణమైనటువంటి మా హస్బెండ్, అమ్మా నాన్నలు, అత్తమామలు, ఇంకా మా గురువులు, అంతేకాకుండా మా క్లాస్మేట్స్. మా క్లాస్మేట్స్ కూడా చాలా హెల్దీ కాంపిటీషన్ ఉంటుండే. మేమందరం ఒకరి మీద ఒకరు నేను ఫస్ట్ అంటే నేను ఫస్ట్ అని అందరం చదువుకోవడం జరిగింది. మా క్లాస్‌మేట్స్ ఏస్మణి గాని, వనిత గాని, హమీద గాని, బలశ్రావంతి ఇంకా అందరి ఒక అంటే ఎవరు నేమ్స్ చెప్పట్లేదని గానీ క్లాస్‌లో ఉన్న ఫార్టీ మెంబర్స్ అందరికీ thank you, thank you so much. అంటే ఇప్పుడు నాకు జాబ్ వచ్చిందని చెప్తే నిజంగా వాళ్ళకే వచ్చినంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందరు చాలా సంతోషంగా ఉన్నారు. సో, ఈ విజయానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much. అలాగని నేను కోచింగ్ కూడా తీసుకోవడం జరిగింది. సో, అంటే మనం క్లాస్‌లో ఉండే ప్రవర్తించే తీరు, మనం వినే క్లాసుని బట్టి నిజంగా చా సార్లయితే పసిగట్టగలుగుతారు. అంటే ఈ అమ్మాయి చదువుతుందా? చదవదా? సో, అట్లా నాకు కోచింగ్ ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళినప్పుడు దాదాపు అందరితోని బానే మాట్లాడేదాన్ని. నాకు ఇద్దరు ముగ్గురు సార్లయితే పర్సనల్‌గా కూడా కాంటాక్ట్‌లో ఉండి నాకు గైడెన్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఎట్లా చదవాలని. సో, అందులో ఒకరు గోదావరికి చెందినటువంటి విజయ్ కుమార్ సార్. అతను తెలంగాణ మూవ్‌మెంట్ చెప్పిండు విద్యార్థి అకాడమీలో. తర్వాత గుంటూరు శ్రీనివాస్ ఆ సార్ పాలిటీ చెప్తాడు. వికాస్ అకాడమీలో హ్మ్. పాలిటీ చెప్పేవాడు. సో, వీళ్ళిద్దరైతే నాకు ఎక్కువ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా thank you so much sir. మీకు కూడా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. ఇంకా అంటే మీరు అనుకోవచ్చు రెండు ఇన్‌స్టిట్యూట్‌కెళ్ళిందా అంటే. అంటే నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఒకటే ఫిక్స్ అయ్యాను. ఏ ఒక్క రీజన్ వల్ల కూడా నేను జాబ్ మిస్ అవ్వద్దు. అందుకే రెండు కోచింగ్ ఇన్‌స్టిట్యూషన్‌కెళ్ళిన, గ్రూప్ ఫోర్ కో గ్రూప్ ఫోర్ క్లాసెస్ ఉన్నా, గురుకుల క్లాసెస్ ఉన్నా అసలు ఎంత కష్టపడాలో అంత కష్టపడ్డా. నా వంతు అంటే మళ్ళీ తర్వాత మనం రిగ్రెట్ కావద్దు. ఈ కారణం వల్ల నాకు జాబ్ లాస్ అయింది అనేది లేకుండా ఒక సిక్స్ మంత్స్ అయితే నిజ నిజంగా చాలా హార్డ్ వర్క్ చేసిన. అంటే హార్డ్ వర్క్ అంటే ఓన్లీ చదవడమే. మిగిలిన వర్క్ మిగిలిన ప్రతి దానికి మా హస్బెండ్ ఇంకా అమ్మా, నాన్న, అత్త, మామయ్య తోడున్నారు. వాళ్ళందరికీ చాలా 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 thank you. వాళ్ళకసలు ఎంత చెప్పినా తక్కువే. సో, ఫైనల్‌గా ఇది నా జర్నీ. నేనైతే ఇప్పుడు ఫైనల్‌గా అయితే ఒక జాబ్ అయితే సాధించాను. చాలా సంతోషంగా ఉంది. Thank you for thank you for watching. If you like this video, please like, share and comment and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.